అందరికీ నమస్కారం అండి. Telugukathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు తరలి వచ్చిన వసంతం. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం సాయంత్రం నాలుగు గంటలు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి నేటికి మూడో రోజు. Really surprising. భూమి మీద నాకింకా నూకలున్నందుకు ఆనందించాలో విచారించాలో తెలియడం లేదు. నాలో ఇప్పుడు ఎలాంటి ఆశలు కానీ అసంతృప్తులు కానీ లేవు. డాక్టర్ నోటి వెంట వచ్చిన ఆ మూడు ముక్కలు నా చెవిన పడ్డాక మనసు తేలికైంది. ఇక ఏ గొడవ లేదు. రోజులు లెక్క పెట్టుకుంటూ కాలం గడిపేయాల్సిందే. చివరి రోజుల్లో మనిషికి తనకు బాగా దగ్గరైన మిత్రులు కానీ శత్రువులు కానీ గుర్తొస్తుంటారట. అందుకేనేమో నాలో ఇప్పుడు ఈ ఆలోచనలు. యాభై ఆరేళ్ల నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, వందల చిత్రాల్లో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బహుభాషా చిత్రాల్లో నటించాను. అవార్డులెన్నో గెలుచుకున్నాను. పేరు, గౌరవం, డబ్బు, సెలబ్రిటీ స్టేటస్ ఇవేవీ నాకు తెలియనివి కావు. వేషాల కోసం ప్రొడక్షన్ హౌస్ల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగాను. వెన్నుతట్టి ప్రోత్సహించిన వాళ్ళకంటే తిరస్కరించిన వాళ్లే ఎక్కువ. తర్వాత వాళ్లే నా డేట్స్ కోసం నా ఇంటి చుట్టూ తిరిగారు. కానీ దానికి నేనెప్పుడూ గర్వంగా ఫీల్ అవ్వను. ఎందుకంటే ఎవరి టైం ఎప్పుడొస్తుందో చెప్పలేం కదా. కానీ ప్రతినాయక పాత్రలో ఆదరించి నన్ను స్టార్ని చేసిన ప్రేక్షకుల అభిమానాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోను. అందుచేత కృతజ్ఞతలు చెప్పాల్సి వస్తే అది మొదట ప్రేక్షకులకే, తర్వాత సినీ రంగానికి. పరిశ్రమలోని ఎందరో ప్రముఖులు, వారితో గల స్నేహాలు, నైట్ పార్టీలు నాకు కొత్త ఫిలాసఫీని పరిచయం చేశాయి. చివరకు అదే నా జీవితాన్ని తలకిందులు చేసింది. లోపలకు ఎవరో వచ్చినట్టున్నారు. మంచంపై నిస్తేజంగా పడున్న నేను కళ్ళు తెరిచి చూశాను. నా భార్య పేరు లత. ఆమెతో పాటు ఎవరో ఇద్దరు పరిచయస్తులు. నా అచేతనావస్థను చూసి సన్నగా వాళ్లల్లో వాళ్లే ఏవో గుసగుసలు. ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు, అంతా అతని కర్మ. అతని కర్మ కాదు, ఆమె చేసిన కర్మ. ష్, అవన్నీ ఇప్పుడెందుకులే. మాటలు ఆగిపోయాయి. లతకు ధైర్యం చెప్పి వాళ్ళ మానాన వాళ్ళు వెళ్ళిపోయారు. వారి సంభాషణలో దొర్లిన ఆమె మాత్రం ఈమె కాదు. ఆమె ఒకప్పటి నా కలల ప్రపంచం, నా జీవన మాధుర్యం. పాతికేళ్ల నాటి ఆమె జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా నాలో తన తమిళ చిత్రంలో సంఘటనలు గుర్తుకొస్తున్నాయి. ఇంతకీ చెప్పలేదు కదూ, నా పేరు రమాకాంత్. ఇంకా నా కథలోకి వస్తే ఆ మాధుర్యం గురించి చెప్పుకోవాలి. ఆమె ఫస్ట్ చూసింది తమిళంలో.
తన తమిళ చిత్రంలోని హీరోయిన్ పాత్ర కోసం నాట్యం తెలిసిన అమ్మాయి గురించి నా దర్శక మిత్రుడు ఒకడు అన్వేషిస్తున్న కాలం అది. అంతకు మునుపు రవీంద్ర భారతిలో నాట్య ప్రదర్శనతో అమితంగా ఆకట్టుకున్న ఓ అమ్మాయి చప్పున గుర్తొచ్చింది. ఆమె పేరు మధురిమ. ఆమె వివరాలను కనుక్కుని అతనికి పంపించాను. ఆమె హీరోయిన్గా సెలెక్ట్ అయి నటించిన ఆ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఆ కృతజ్ఞతాభావంతో ఓ రోజు ట్రీట్ ఇస్తానని రెస్టారెంట్ రెస్టారెంట్కు ఆహ్వానించడంతో వెళ్ళాను. ఒకే టేబుల్పై ఎదురెదురుగా కూర్చుని దగ్గరగా అలా చూడటం అదే తొలిసారి. విరిసిన మందారంలా స్వచ్ఛంగా ముగ్ధ మనోహరంగా ఉందామె. చెప్పండి, ఏం తీసుకుంటారు? తేనెలొలుకుతున్నట్టు మధురంగా వినిపించిందామె గొంతు. ఏదైనా చెప్పండి, నో ప్రాబ్లం అన్నాను. అయితే నాకిష్టమైనవన్నీ చెప్పేస్తా, ఫర్వాలేదా అంది. సమ్మోహనమైన ఆమె నవ్వు నాలోని సీరియస్నెస్ను బద్దలు కొట్టింది. నవ్వాను తొలిసారి మనసు నిండుగా. ఆర్డర్ చేసినవి వచ్చాయి. తింటున్నంతసేపు వసపిట్టలా మాట్లాడుతూనే ఉందామె. సొట్టబుగ్గల నడుమ ఆమె నవ్వు ముత్యాల హారంలా తళుక్కుమంటోంది. కలువ కళ్ళ ఆమె ఓరచూపు అయస్కాంతంలా ఆకర్షిస్తూనే ఉంది. ఆమెతో గడిపిన ప్రతీ క్షణం అద్భుత ఊహాలోకంలో హాయిగా విహరిస్తున్న ఆనంద పరవశం. ప్రేమిస్తున్నానని చెప్పేశాను ఒకరోజు. ఆమోదించిందామె. ప్రపంచానికి చక్రవర్తినైనంత సంబరం నాలో. ఫోన్ కబుర్లు, షికార్లు, లాంగ్ డ్రైవ్ల ద్వారా ఒకరి సాన్నిహిత్యాన్ని ఒకరు ఇష్టపడేవాళ్ళం. అప్పటికే పరిశ్రమలో మాపై రకరకాల కథనాలు ఇద్దరి ఇళ్ల వరకు పాకాయి. అభ్యంతరాలేవి ఎటువైపు నుంచి లేవు. కానీ ఆమెకు నా మీద ఒకే ఒక్క విషయంపై అభ్యంతరం. అభ్యంతరమో ఆగ్రహమో గాని తీవ్రంగా ఉండేది. ఎన్నోసార్లు దాన్ని బహిరంగంగా ప్రదర్శించింది. నన్ను మార్చాలని చూసింది. సున్నితంగా కూడా హెచ్చరించింది. మగాణ్ణి కదా, అహం అడ్డొచ్చింది. గ్రహించలేకపోయాను. ఆ రోజు కార్తీక పౌర్ణమి, తన పుట్టినరోజు కూడా. టెర్రస్ నుంచి విశాఖ సాగర తీరం ఉరకలేస్తూ కనిపించింది. పండు వెన్నెల వెలుగుల్లో ఇసుక తిన్నెలు బంగారు వర్ణంతో మెరుస్తున్నాయి. వీటన్నిటి సమక్షంలో తన పుట్టినరోజు వేడుక ఒక మధుర స్మృతిలా జరుపుకోవాలనేది మధురి మధు చిరకాల కోరిక. అది నెరవేరేసరికి రాత్రి తొమ్మిదయ్యింది. టేబుల్పై డిన్నర్ ఐటమ్స్ ఉన్నాయి. మధు, ఇంకా భోంచేద్దామా? అదుపు తప్పి తడబడిన మాటకు నా వైపు దూరం నుంచి సీరియస్గా చూసిందామె. ఆకల్లేదు, నువ్వు భోంచెయ్ అయిష్టంగానే అంది. ఏం? ఎందుకని? తినాలని లేదా అని అడిగాను. తినాలని లేదు. ముఖంలోని గాంభీర్యం గొంతులో చేరి కఠినంగా వినిపించింది. పోనీ నేను తినిపించనా? ఎందుకు? నీ నోటి నుంచి వచ్చే వాసన భరించి తినడం కన్నా ఖాళీ కడుపుతో పడుకోవటం బెటర్.
విసిరిన ఈటెలా వచ్చిపడిన ఆమె సమాధానానికి మత్తు దిగిపోయింది. కిందకు వెళ్ళి సాయంత్రం నేను చేసిన ఘనకార్యమేమిటో గుర్తొచ్చింది. సారీ మధు అన్నాను. మందు మానేస్తానని చేసిన ప్రామిస్ ఏం చేశావు? ఆ సంగతి గుర్తుందా? ఆవేశంగా అంది. ఉంది, కానీ ఈరోజు నీ పుట్టినరోజు కదా అని నసిగాను. నీకెన్నిసార్లు చెప్పాలి డ్రంకర్స్ అంటే నాకు అసహ్యమని? అయినా నువ్వు మారడం లేదు. మారతావనే నమ్మకం కూడా లేదు నాకింకా. నీలాంటి వాణ్ణి ప్రేమించినందుకు సిగ్గుపడుతున్నా. కళ్ళల్లో చేరిన సన్నటి కన్నీటి పొరను మునివేళ్లతో తుడుచుకుంటూ అంది. మధు, ఈ ఒక్కసారికి నమ్ము ప్లీజ్, చిన్నపిల్లాళ్లా అభ్యర్థించాను. లేదు రమా, ఈ రోజు నుంచి మందు మానేస్తానని ఇదే లాస్ట్ ప్రామిస్ అని చెప్పి మరీ ఈ పని చేశావంటే నిన్నెలా నమ్మేది? ఇదిగో నువ్విచ్చిన గొలుసు, నాకవసరం లేదు, గుడ్ బై. గొలుసును నా చేతిలో పెట్టి రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది. ఎంతసేపు పిలిచినా బతిమాలినా స్పందన లేదు. ఉండుండి వినిపిస్తున్న ఆమె ఏడుపు తప్ప. ఉదయాన్నే రూమ్ ఖాళీ చేసి నాకంటే ముందు వెళ్ళిపోయింది. ఇక అప్పట్నుంచి నన్ను కలవడానికి కానీ మాట్లాడడానికి కానీ ఇష్టపడలేదు. సెట్లో కనిపించినా మనిద్దరి ఆలోచనలు వేరు, మనస్తత్వాలు వేరు, అవి కలవ్వు, మరిచిపో నన్ను అంటూ కటువుగా చెప్పేసి దూరం పెట్టేసింది. నిర్వీర్యుణ్ణైపోయాను. నాలో సగభాగం తెగిపడినట్టుగా కుంగిపోయాను. నిజమే, తప్పు నాదే. తన ఇష్టాయిష్టాలను ఏమాత్రం పట్టించుకోని అబ్బాయిని ఏ అమ్మాయి అయినా ఎందుకు ఇష్టపడాలి? డిప్రెషన్లో కూరుకుపోయాను. పెళ్ళైతే నాలో మార్పు వస్తుందని భావించిన అమ్మ పెళ్లి చేసుకోమంది. ఆమె సంతోషం కోసం పెళ్లి చేసుకున్నాను. మూడేళ్లకు నాకు కొడుకు. మధురిమ గురించిన సమాచారం పత్రికల ద్వారా కొన్నాళ్లకు తెలిసింది. హీరో అభిజిత్ ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, అతని భార్యగా జూబ్లీహిల్స్లోని ఖరీదైన భవంతిలో మహారాణిలా ఉంటోందని విన్నాక నాకేం బాధ అనిపించలేదు. తనపై కోపం కూడా రాలేదు. జీవితం తనది, దాన్ని ఎప్పుడు ఎవరితో ఎలా పంచుకోవాలో నిర్ణయించుకునే హక్కు ఆమెది. తనేం చిన్నపిల్ల కాదు కదా. కానీ ఎంతో ఇష్టంగా ప్రేమించిన మధురిమ జ్ఞాపకాల్ని ఎన్నాళ్ళైనా వదులుకోలేకపోయాను. ఆమెతో పంచుకున్న ప్రేమ కబుర్లు చేసే గాయాల నుంచి తప్పించుకోలేకపోయాను. అదే నా పొరపాటయ్యింది. నటనలో ఏకాగ్రత పోయింది. షూటింగ్లకు గైర్హాజరయ్యేవాణ్ణి. రోజులు కాదు, నెలలు. కొత్త తరంతో పోటీలో వెనకబడిపోయాను. అవకాశాలు కరువైపోయాయి. పార్టీలు ఎక్కువయ్యాయి. తాగుడికి బానిసైపోయాను. భరించలేక మంచం పట్టి చనిపోయింది అమ్మ. లివర్ పూర్తిగా, కిడ్నీలు పాక్షికంగా దెబ్బతిన్నాయని, నేనిక బతకడం కష్టమని డాక్టర్లు తేల్చేశారు.
వారం రోజుల చికిత్స అనంతరం డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేశారు. అందరూ వచ్చి చూసిపోతున్నారు. చనిపోయేలోగా మధునొకసారి చూడాలని, వీలైతే మాట్లాడాలని ఎక్కడో మనసు మూలాల్లో కోరిక ప్రబలంగా ఉంది. అయినా నా పిచ్చిగాని తనిక్కడికి వస్తుందా? మనసారా మాట్లాడుతుందా? అదో నా పిచ్చి భ్రమ తప్ప. ఇది జరిగే పనేనా? నా భార్య లత చాలా మంచిది. నా గురించి మధురిమతో నాకున్న ఎఫైర్ గురించి తెలిసే పెళ్లికి సిద్ధపడింది. ఎప్పటికైనా ఈ వ్యసనం నుంచి బయటపడి మారతాననేది ఆమె నమ్మకం. వమ్ము కావడానికి ఎంతో కాలం పట్టలేదు. అయినా సరే నన్ను ఆమె ఏనాడూ తక్కువగా చూడలేదు. నా అభిమానిగా అదామె గొప్పతనం. అందుకు సదా ఆమెకు రుణపడి ఉంటాను. స్వతహాగా ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్. ఆ సంపాదనతోనే కుటుంబ బాధ్యతను తన నెత్తికెత్తుకుంది. కొడుకును చదివించింది. ఫిలిం ఇన్స్టిట్యూట్లో దర్శకత్వ శిక్షణ కూడా ఇప్పిస్తుంది. వాడి ప్రయత్నాలేవో సాగుతున్నాయి. ఎప్పటికైనా వాణ్ణి దర్శకుడుగా చూడాలనేది మా ఇద్దరి కల. అది ఎప్పటికి నెరవేరుతుందో, మా ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయో, నా ప్రాణం ఎంతవరకు నిలుస్తోందో కాలమే సమాధానం చెప్పాలి. నిజాయితీ లోపించిన ప్రేమ ఎప్పటికీ సఫలం కాదనుకుంటుంది మధురిమ. అది సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఉదయం పన్నెండు గంటలు. హలో మధు, చెప్పండి. నీకు ఈ విషయం తెలుసా? ఏంటి? రమాకాంత్ చనిపోయాడట. Is it true? Yes. ఎప్పుడు? నిన్న సాయంత్రం నాలుగు గంటలకు వాళ్ళింట్లోనే. My God, ఎంత ఘోరం! Control, I can understand your pain. ఎంతైనా నీ మాజీ లవర్ కదా. ఎప్పటిలాగా సూదుల్లా గుచ్చే అతని మాటలు బాధనిపించలేదు. నాకివి మామూలే. అంతేకాదు, ఒకప్పుడు అతను మన కోస్టార్, అది మర్చిపోకు. మనసు రాయి చేసుకుని ఉండలేం కదా నీలాగా. నా వైపు కౌంటర్ ఇచ్చి పెట్టేశాను. టీవీ ఆన్ చేశాను. రమాకాంత్ మరణ వార్త ప్రసారమవుతుంది. కృష్ణానగర్లోని అతనింట్లో ఫ్రీజర్లో ఎముకల పోగులా అతని శరీరం, చుట్టూ అతని బంధుమిత్రులు, కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎలా ఉండేవాడు రమాకాంత్? ఆరడుగుల ఎత్తుతో, బలిష్టమైన దేహం, చురుకైన కళ్లతో, ఎలాంటి పాత్రనైనా కొట్టి పిండి చేయగల సత్తాతో. అతని వెరైటీ విలనిజానికి ప్రత్యేక అభిమాన వర్గం ఉండేది. సినిమాల్లో ఎంత క్రూరంగా ఉంటాడో బయట అంత సౌమ్యుడు. శత్రువుకైనా సాయం చేసే మనస్తత్వం. చిన్నప్పటి నుంచి నాకు డ్యాన్స్ అంటే పిచ్చి. ఆ ఇష్టంతోనే ఐదేళ్లు కష్టపడి కూచిపూడి నేర్చుకుని ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టాను. ఒక డ్యాన్స్ ప్రోగ్రాంలో నన్ను చూసిన రమాకాంత్ ఓ తమిళ సినిమాలో హీరోయిన్ పాత్ర కోసం సంప్రదించారు. అమ్మకు ఇష్టం లేకపోయినా నా బలవంతం మీద సరేనంది. ఆ సినిమా సక్సెస్ అయ్యి సుమారు పాతిక సినిమాల్లో నటించాను. రమాకాంత్తో ఉన్న పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఎక్కడకు వెళ్ళాలన్నా, ఏ ఫంక్షన్కు హాజరవ్వాలన్నా కలిసి వెళ్ళి కలిసే వచ్చేవాళ్ళం.
ఆ చనువుని ఎప్పుడూ ఆసరాగా తీసుకోలేదు అతను. అమ్మకు అతనంటే అభిమానమే. అందుకే అతన్ని పెళ్లి చేసుకునేందుకు సిద్ధపడ్డాను. కానీ అతనికి ఒకే ఒక వ్యసనం ఉండేది, అదే తాగుడు. ఒక బలహీనత వల్ల అతను నేను దూరం కావాల్సి వచ్చింది. ఏమాత్రం ఖాళీ దొరికినా స్నేహితులతో మందు పార్టీకే తొలి ప్రాధాన్యత ఇచ్చేవాడు అతను. మానేయమని ఎన్నోసార్లు చెప్పాను, బతిమాలాను. పరిశ్రమలో మనుగడ సాగించాలంటే అందరితో టచ్లో ఉండాలి, కలిసిమెలిసి తిరగాలి, కనుక పార్టీలు తప్పవు అనేక విచిత్ర వాదనతో అతను వాపోయేవాడు. అదే నిజమైతే సినిమాలు మానే, సంపాదించిన దాంతో ఏదైనా బిజినెస్ మొదలుపెట్టు, జీవితాంతం నేను నీకు తోడుంటాను అని చాలాసార్లు హామీ కూడా ఇచ్చాను. కానీ అతను అది అతను పట్టించుకోలేదు. అమ్మ బెంగాలీ, నాన్నది ఇక్కడే. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. డాడీకున్న తాగుడు వ్యసనం వలన అమ్మ ఎంత బాధపడిందో, ఎన్ని ఇబ్బందులు అము అవమానాలు ఎదుర్కొందో నాకు తెలుసు. అందుకే తాగేవాళ్లంటే భయం, అసహ్యం కూడా. మందు మానేస్తానని ఎన్నోసార్లు రమాకాంత్ మాటిచ్చాడు. కానీ కట్టుబడి లేడు. అందుకే అతన్ని పూర్తిగా నమ్మలేకపోయాను. ఎక్కడైనా నమ్మకము ప్రేమ ఒకచోటే ఉన్న చోటే కదా అభిమానం, ఆరాధన ఉండేవి. వాళ్ళమ్మ కూడా ఈ విషయంలో చేసేదేం లేదని చేతులెత్తేసింది. నా మనసు విరిగిపోయింది. నా నిర్ణయాన్ని అతనితో కరాఖండిగా చెప్పేశాను. అది నా పుట్టినరోజు నాడే. అలా చెప్పడానికి నాలో నేనెంత వేదన పడ్డానో మరిచిపోవడం అతనికే కాదు, నాకు కష్టమే. కానీ తప్పదు. నేను చాలా ప్రాక్టికల్. ప్రేమ పేరిట భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టేంత పిచ్చితనం నాలో లేదు. ఆ తర్వాత అతను ఇల్లు ఎక్కడికో మార్చాడట. అదెక్కడో కూడా నాకు తెలియదు. కొన్నాళ్లకు హీరో అభిజిత్ లవ్ ప్రపోజల్ తెచ్చాడు. అతన్ని పెళ్లి చేసుకున్నాను. మరో ఏడాదికి అబ్బాయి పుట్టాడు. వాడిప్పుడిప్పుడే హీరోగా నిలదొక్కుంటున్నాడు. నా భర్త చెడ్డవాడు కాదు, అలాగని మంచివాడు కూడా కాదు. అతను ఒక మగాడు అంతే. రమాకాంత్తో నా ప్రేమ వ్యవహారాన్ని ముల్లులా గుచ్చుతూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంటాడు. అమ్మాయిలతో అతనికి గల సంబంధాన్ని ప్రశ్నించేటప్పుడల్లా అవే ముళ్ళులు నన్ను గుచ్చుతూ ఉంటాయి. రమాకాంత్ పూర్తిగా మద్యానికి బానిసయ్యాడని, భార్య సంపాదనతోనే ఇల్లు నడుస్తోందని తెలిసి చాలాసార్లు బాధపడ్డాను. చేయి దాటిన పరిస్థితిని ఎవరు మాత్రం చక్కదిద్దగలరు? కేవలం సానుభూతి చూపించడం తప్ప. అతను అలా మారడానికి కారణం నేనేనని ఎక్కడెక్కడో విని ఎన్నో రోజులు కుమిలిపోయాను. అతనికి ఆ వ్యసనం నా మూలంగా అబ్బలేదు. దాన్ని నేను ప్రోత్సహించనూ లేదు. అలాంటప్పుడు నన్నెలా నిందిస్తారు? మనుషులు కానీ బంధాలు కానీ దక్కనప్పుడు కలిగే దుఃఖాన్ని భరించగలిగే మానసిక స్థితి లేదని తెలిసినప్పుడు మనిషి ఎంత జాగ్రత్తగా ఉండాలి? సంబంధాల్ని ఎంత సున్నితంగా నేర్పగలగాలి?
ఒక పక్క భర్త ప్రవర్తనకు, మరో పక్క లోకం అపవాదుకు మధ్య నలిగిపోతూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఆ మానసిక ఒత్తిడి నుంచి త్వరగా బయటపడి నగరంలోని ఒక రిచెస్ట్ ఏరియాలో డ్యాన్స్ స్కూల్ పెట్టాను. డ్యాన్స్ చేస్తూ, చూస్తూ, నేర్పిస్తూ ఏళ్లుగా కోల్పోయిన నన్ను నేను అక్కడ పొందుతున్నాను. వారం క్రితం మేమిద్దరం నటించిన తొలి చిత్రాన్ని పాతికేళ్లు నిండిన సందర్భంగా రీ రీ రిలీజ్ చేశారు. ఐమాక్స్ థియేటర్లో మళ్ళీ ఆ సినిమా చూసి నాటి షూటింగ్ అనుభూతుల్ని, మధుర స్మృతుల్ని ప్రెస్ మీట్ పెట్టి అందరం పంచుకున్నాం. మెయిన్ విలన్ ఒక్క రమాకాంత్ తప్ప. అతను తీవ్ర అనారోగ్యంతో బయటకు రాలేని స్థితిలో ఉన్నాడని తెలిసి హృదయం ద్రవించింది. అతని చిరునామా ఎలాగోలా తెలుసుకుని చూసి రావాలనిపించింది. అంతలోనే హఠాత్తుగా ఈరోజు మరణ వార్త. రమాకాంత్ సార్ వాళ్ళింటి దగ్గరకు వచ్చేశామమ్మా డ్రైవర్ అన్న మాటతో ఈ లోకంలోకి వచ్చాను. కారు దిగి చుట్టూ చూశాను. జనంతో రద్దీగా ఉంది. అభిజిత్కు కాల్ చేశాను. రమాకాంత్ చివరి చూపు కోసం వెళ్తున్నానని, రావటం లేట్ అవుతుందని చెప్పి కాల్ కట్ చేశాను. లేకపోతే అట్నుంచి ఏం జవాబు వస్తుందో నాకు తెలుసు. అది వినడం ఇష్టం లేదు. జనాలను తప్పించుకుంటూ లోపలకు నడిచాను. ఇంటి బయట టెంట్ వేసి ఉంది. రమాకాంత్ అంతిమ సంస్కారం పూర్తయినట్టుంది. బాధనిపించింది. గది మూలన అతని ఫోటో, దాని కింద దీపం వెలుగుతూ ఉంది. లీలగా వినిపిస్తున్న బంధువుల రోదనలు తప్ప ఇల్లంతా ప్రశాంతం. నన్ను చూడగానే వచ్చారా అన్నట్టుగా చూసింది అతని భార్య. బాగా తెలిసిన వాళ్ళ కుర్రాడొకడు నన్ను లోపలికి తీసుకువెళ్ళాడు. విశాలమైన రూంలో షెల్ఫ్లో షీల్డ్లు, ఫోటోలు, సన్మాన పత్రాల మెమొంటోలు, కొన్ని పెయింటింగ్స్ కొలువుతీరి ఉన్నాయి. మరో పక్క నా బస్ట్ సైజ్ రూపం వాటర్ పెయింట్ ఒకటి గోడపై ఉంది. పుట్టినరోజు నేను తిరిగిచ్చేసిన గోల్డ్ చైన్ పూదండలా దానిపై వేలాడుతోంది. అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది. దురదృష్టం తలుపు తీసే వరకు కొడుతూనే ఉంటుంది. ఆ అదృష్టం నేను చేజార్చుకున్న నీ సాహచర్యం. దురదృష్టం నన్ను కౌగిలించుకున్న ఈ వ్యసనం మధూ! క్షమించానని ఒక్క మాట చెప్పవు? అని పెయింటింగ్ కింద రాసి ఉంది. చదివేసరికి గుండెను పిండేసినట్టయింది. కనుకొలకుల్లో నీళ్లు. స్వచ్ఛమైన, నిర్మోహమైన ప్రేమకోసం జీవిత పర్యంతం పరితపించి ప్రాణాలొదిలిన ప్రియసఖుడా! ఇదే నా కన్నీటి నివాళి. మనస్ఫూర్తిగా మన్నించా. వెళ్ళిరా ప్రియనేస్తమా! వేచి ఉంటా మరుజన్మలో నీకోసం. నా మనసు ఆర్తిగా రోదించింది. డాడీ ఎప్పుడూ మీ గురించే చెప్తుండేవారండి. You are a wonderful actress అంటూ అన్నాడా కుర్రాడు. ఆ కుర్రాడెవడో అప్పుడే అర్థమైంది. కళ్ళు తుడుచుకుని నిశితంగా అతన్ని చూశాను. యుక్తవయసు రమాకాంత్ కనిపించాడు. పేరు హరీష్ అని చెప్పాడు. అతనితో చాలాసేపు మాట్లాడాను. మూగగా ఏడుస్తున్న రమాకాంత్ భార్య దగ్గరకు వెళ్ళాను. చనిపోయారనే వార్త ఈరోజు ఉదయమే తెలిసింది. అసలు రమాకాంత్ పరిస్థితి విషమంగా ఉందని ఈ మధ్యే విన్నాను. వద్దామని అనుకునే లోపే ఇలా. ఆఖరికి చివరి చూపు కూడా దక్కలేదు వేదనగా అన్నాను.
నా వైపే నిశ్చలంగా చూస్తూ వింటోందామె. ఆయన ఉన్నప్పుడు కలిసుంటే బావుండేదండి ముక్తసరిగా అందామె. కళ్ళు దించుకున్నాను. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం. తర్వాత ఆమెతో మాట్లాడాను. ఈలోపు కాఫీ తెచ్చిచ్చాడు హరీష్. తాగడం మొదలుపెట్టాను. హరీష్, నీకో గుడ్ న్యూస్ ఇందాకే మేడం చెప్పారు అందామె. తెలుసన్నట్టుగా చిన్నగా నవ్వాడతను. తల్లి కొడుకుల ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. ఆ వెలుగు నాలో కూడా కొ కొంత ప్రసరించి స్తబ్దత, నైరాస్యం ఒక్కసారిగా మాయమై రిలీఫ్గా అనిపించింది. లేచి నిలబడ్డాను. రేపు ఆఫీస్లోనే ఉంటాను. హరీష్ను పంపించండి. అతనిదే ఆలస్యం. మా బ్యానర్లోనే నేనే ప్రొడ్యూసర్ని. అతన్ని దర్శకుణ్ణి చేసే బాధ్యత నాది, సరేనా అన్నాను. అంతకుముందు ఇద్దరితో చెప్పిన మాటను మళ్ళీ ఒక్కసారిగా నిర్ధారిస్తున్నట్టుగా. ఆమె నా రెండు చేతుల్ని తన గుప్పెట్లోకి తీసుకుని కళ్ళకి అద్దుకుంటూ thanks for your support అంది. ఆమె గొంతు సన్నగా వణికింది. కారెక్కి కూర్చుని చూస్తే ఆమె చెంపలపైనే కాదు, నా రెండు చేతులపైన కూడా ఆమె కన్నీటి బొట్లే. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా Telugukathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.